ఛానలుకి స్వాగతం. మేషరాశివారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి కనిపించే సంకేతాలు ఇవే. జాగ్రత్తగా గమనించండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో వారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయి, ఏ సంకేతాల ద్వారా వారు కోటీశ్వరులు కాబోతున్నామని అర్థం చేసుకోవాలి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి వారు ఎవరు ఏ కష్టంలో ఉన్నా కానీ ఆదుకోటానికి ముందు వరుసలో ఉంటారు. సహాయం చేసే గుణం అధికంగా ఉంటుంది. అలాగే కొన్నిసార్లు ఆవేశం కూడా అధికంగా వస్తూ ఉంటుంది. ఈ యొక్క కోపాన్ని, ఆవేశాన్ని నియంత్రించుకున్నట్లయితే వీరి జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగగలుగుతారు. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వారు ఆర్థికంగా పురోగతి సాధించబోయే ముందు వారికి కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాల ద్వారా వారు అర్థం చేసుకోవాలి, అతి త్వరలో వారు ధనాభివృద్ధిని సొంతం చేసుకోబోతున్నారు, ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించబోతున్నారు అనే విషయాన్ని. అయితే ఏ సంకేతాలు వారికి కనిపిస్తాయి అనే విషయానికి వచ్చినట్లయితే కనుక మీ ఇంట్లో బల్లి కనిపిస్తే కనుక చాలా మంది దాన్ని అశుభంగా భావిస్తూ ఉంటారు, దాన్ని తరమటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే బల్లిని చూడటానికి చాలా మంది అసహ్యించుకుంటూ ఉంటారు. కానీ మీ ఇంట్లో ఒకేసారి మూడు బల్లులు ఒకదాని వెంబటి ఒకటి పరిగెడుతున్నట్లుగా కనుక మీ కంటికి కనిపిస్తే అది చాలా శుభసూచకం. అతి త్వరలో మీరు ఆర్థిక వృద్ధిని సొంతం చేసుకోబోతున్నారని దానర్థం. అలాగే మీ ఇంట్లోని తులసి కోట దగ్గర బల్లి కనిపిస్తే కూడా అది శుభసూచకం. మీరు అతి త్వరలో ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించబోతున్నారని దాని అర్థం. రుణ బాధలు, అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇక అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ ఇంట్లోకి నల్ల చీమలు ఒకేసారి కొన్ని వేల సంఖ్యలో వచ్చి మీ ఇంట్లో ఏదైనా ఆహార పదార్థాన్ని కావచ్చు, పిండి, అలాగే చక్కెర ఇటువంటి ఆహార పదార్థాలను తీసుకువెళ్తున్నట్లుగా కనుక మీరు చూస్తే అది కూడా శుభసూచకం. మీరు అతి త్వరలో ధనాభివృద్ధిని కలగబోతున్నారని, అప్పుల బాధలు, రుణ బాధలు తీరిపోయి అప్పులు తీసుకునే స్థాయి నుండి అప్పులు ఇచ్చే స్థాయిలోకి మీరు వెళ్లబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే ఆ నల్ల చీమలను చంపటానికి ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి తన రాకకు ముందు ఈ యొక్క చిహ్నాన్ని మీకు చూపిస్తుంది. దీని ద్వారా మీరు అర్థం చేసుకోవాలి అతి త్వరలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుందని. అంటే లక్ష్మీదేవిని సంపదకు చిహ్నంగా మనం భావిస్తూ ఉంటాం. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే, లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తేనే మనం ఆర్థికంగా వృద్ధిని చూడగలుగుతాం. కాబట్టి ఈ సంకేతాన్ని బట్టి మీరు అతి త్వరలో ధనాభివృద్ధిని సొంతం చేసుకోబోతున్నారని అర్థం చేసుకోవాలి.
నిర్దేశించిన సమయం వరకు ఆ నల్ల చీమలు వస్తూనే ఉంటాయి. వాటిని అదే విధంగా రానివ్వండి. ఇక మరొక అంశం పాము. పామును చూడటం చాలా మంది భయపడుతూ ఉంటారు. కానీ మీరు పామును కనుక చూస్తే అది కూడా శుభసూచకం. అనుకోకుండా మీకు పాము కనుక కనిపిస్తే అతి త్వరలో మీరు ఆర్థిక వృద్ధిని సొంతం చేసుకోబోతున్నారని అర్థం చేసుకోవాలి. మీరు ఆర్థికంగా మీ జీవితంలో ఎంతో పురోగతిని సాధించబోతున్నారని దీనర్థం. అలాగే మీకు కలలో గుడ్లగూబ, పాము, ముంగిస, కాకి ఇటువంటివి కనిపిస్తే కూడా అది కూడా శుభసూచకం. అలాగే మీకు అనుకోకుండా ఏదైనా బయటికి వెళ్లే సమయంలో వీధి కుక్క నోట్లో ఏదైనా శాకాహారాన్ని పట్టుకుని వెళ్తున్నట్లుగా కనుక మీరు చూస్తే అది కూడా శుభసూచకం. లక్ష్మీదేవి ఆగమనానికి ముందు ఈ సంకేతం మీకు కనిపిస్తుంది. అలాగే మీరు ఉదయం లేవగానే శంఖం శబ్దం అంటే శంఖం ఊదిన శబ్దం కనుక మీకు వినిపిస్తే అది కూడా శుభసూచకంగా పరిగణించబడుతుంది. ఆర్థిక వృద్ధికి అది సంకేతం. మీరు వ్యాపార జీవితంలో అభివృద్ధిని చూస్తారు. మీ ఉద్యోగ జీవితంలో మీరు ఆర్థిక వృద్ధిని కూడా చూస్తారు. ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా వస్తాయి. అలాగే మేషరాశి జాతకులు బయటకు వెళ్ళినప్పుడు కానీ లేకపోతే మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో కానీ గుడ్ల గూబ కనుక మీకు కనిపిస్తే అది కూడా శుభసూచకం. అతి త్వరలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుందని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోయే ముందు ఈ సంకేతాన్ని మీకు చూపిస్తుంది. దాని ద్వారా ఆర్థిక వృద్ధిని మీరు సొంతం చేసుకోబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఇక అదేవిధంగా చూసినట్లయితే కాకి ఏదైనా రొట్టె ముక్కను నోట ఖర్చుకుని వెళ్లటం కూడా మీరు చూస్తే అది కూడా శుభసూచకంగా పరిగణించబడుతుంది. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం వారు ఆర్థిక వృద్ధి సొంతం చేసుకునే ముందు ఇటువంటి సంకేతాలు వారికి కనిపిస్తాయి. ఈ సంకేతాలు కనుక మీకు కనిపించాయంటే అతి త్వరలో ఆర్థిక వృద్ధిని సొంతం చేసుకోబోతున్నారని మీరు అర్థం చేసుకోవాలి. మీ జీవితంలో మీరు ఆర్థికంగా ఎంతో గణనీయమైన పురోగతిని సాధించబోతున్నారు. చూశారు కదండి, మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి కనిపించే సంకేతాలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.